ఆదిరెడ్డిని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ గెస్ట్గా మేము ముందు తీసుకొచ్చాం. ఇలాంటి స్టోరీస్ అన్ని ఉంటే అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది కాబట్టి అడుగుతున్నా క్వశ్చన్.
నాకు వేరే వాళ్ళ ముందు ఎమోషనల్ అవ్వడం నాకు ఇష్టం ఉండదు. సింధనూరు అనే ఊర్లో నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్ అయి ఉండి పరిస్థితి బాగాలేక సివిల్ ఫీల్డ్లో సివిల్ ఇంజనీర్ యాక్టింగ్ చేస్తూ తార్ రోడ్ల దగ్గర బాధ మా నాది ఒకటే కాదు, మా చెల్లెళ్ళు బ్లైండ్, మా చెల్లికి కనిపించదు, మా చెల్లి పెళ్లి చేసుకొని చేసుకొని అంటుండదు. ఫైనాన్షియల్గా బీభత్సమైన ప్రాబ్లమ్స్లో ఉంది, వీక్ ప్రాబ్లమ్స్. పదకొండు లక్షల చిల్లర బ్యాంకులో లోన్స్ ఉన్నాయి మా నాన్నకి. నాకు పిల్లని ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు బ్రో.
ఎందుకు సంపాదించట్లేదని?
మా అమ్మ సూసైడ్ సూసైడ్ చేసుకున్న ఇంటికి ఎవరైనా అంటే ఎందుకు సూసైడ్ చేసుకున్నదో, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఆ ఇంటికి మళ్ళీ కోడలు ఎవరైనా ఇవ్వాలనుకుంటారా? అలాంటి సిచ్యువేషన్లో ఉన్న నాకు పెళ్లి తాటు మా ఇంట్లో లేదు, నాకు లేదు. ప్లస్ అప్పుడు నేను అందరు ఏమి చెప్పలేని పొజిషన్. ఆ టైంలో వెనక ముందు ఆలోచించుకుంటే అంటే ఇంకా ఇంకా లిటరల్గా మొత్తం ఫ్రీగా వదిలేయబడ్డా. నీకు ఒక టైం వస్తుంది bro. Seventy thousand rupees first year నాకు వచ్చిన రెవెన్యూ. మా అక్క కూడా హోప్ వచ్చింది డెబ్బై వేలు సంపాదించాను. అక్కడ స్టార్ట్ అయిన నా జర్నీ లాస్ట్ బిగ్ బాస్ రివ్యూస్లో ఒక మంత్కి ముప్పై తొమ్మిది లక్షలు మీరు ఆల్రెడీ చూసుంటారు, అక్కడ దాకా వచ్చింది. నేను ఈ వీడియోలో ఇవి చెప్పేది పొగరుగా చెప్పట్లేదు, కొంతమంది జెన్యున్గా చెప్తున్నాను,
రైతులకి సపోర్టివ్గా వీడియోస్ చేసి ఈరోజు రైతు బిడ్డకి సపోర్ట్ చేసావు.
ఖచ్చితంగా ఆట ఏదో పాయింట్లో నచ్చితేనే తప్పులు చెప్తారు. అది తప్పు. ప్రశాంత్ చేసిన మిస్టేక్ అని ప్రశాంత్ కూడా యాక్సెప్ట్ చేస్తారు, శివాజీ గారు చెప్పారు, పోలీసులు చెప్పారు.
అంటే ఒక రివ్యూవర్కి ఎవరికి సపోర్ట్ చేయని ఆదిరెడ్డి కౌశల్ టైంలో కౌశల్ ఆర్మీకి చేయడం, కౌశల్ కోసం టూ కే రన్ చేయడం, ఇదంతా ఏంటి?
అది ఏముంది తప్పు? మెజారిటీ ఆఫ్ పీపుల్ నచ్చుతున్నాయంటే ఉండాలి కానీ నచ్చదు కూడా, నచ్చకూడదు మంచిగా.
టూ కే వాక్ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా, న్యూట్రల్గా వీడియోస్ చేస్తే అయిపోయేది కదా.
యా అది ట్రూ బ్రో.
కానీ బయటకు వచ్చే మీ ఛానల్కే స్ట్రైక్ చేశాడు కదా అని కారబ్దాల గురించి టాపిక్ తీస్తే, ప్రశాంత్ ఇష్యూలో మేము ప్రశాంత్తో ఫైట్ చేసింది, ప్రశాంత్ మాతో ఫైట్ చేసినప్పుడు లాస్ట్లో మీరు ఒక వీడియో పెట్టి ఒక ఈ విషయం మీద క్లారిటీ అని చెప్పి ఒక వీడియో పెట్టారు. మాకు నిజంగా అర్థం కాలే, ఈ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక ఫేమ్ ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు కంటెస్టెంట్స్?
నాకు అనిపించింది జెన్యున్గా చెప్పండి బ్రో, చెబితే కొంత ఓవర్ అనుకుంటారేమో. అందరూ చేస్తుంది, అందరూ కాదు, ninety percent Bigg Boss contestant బయటకు వచ్చిన చేస్తుంది.
యాంకర్ రవి కేసు పెట్టాడు మీ మీద, రివ్యూస్ అందరి మీద పెట్టాడు, కానీ మీరు ఒక్కళ్ళు ఎందుకు సారీ చెప్పారు? అంటే యాంకర్ రవి అంటే భయపడ్డారు?